మన సీఎం గారేమో నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమా అన్నమాట నిజమే సీఎం గారు.
అన్నగారు మీరు ఇంకేమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరు మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత
నైతిక బాధ్యత. వెంకటేషు ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు?
సార్ సార్ సీఎం గారు ఆదేశాలు సార్, సీఎం
అన్నగారు ప్లీజ్.
సరే,
గారు ఆదేశాలు.
నలుగురు పిల్లలు కంటవా?
అవును అవును సార్, అవును సార్.
సరే సరే, దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా.
అబ్బా ఎంత చాలా మంచి అన్నగారు.
సరేలే, నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి, సుబ్బారెడ్డిని, చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా. ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి.
అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి అన్నగారు, నైతిక బాధ్యత.
సరే,
పెళ్లి కొడుకు మీ ఊరోడు.
అలాగే. సరే ఎమ్మెల్యే గారు, మీరు అడిగారు, మీ మాట కాదంటాం, మిత్రులమి.
చాలా thanks అన్నగారు, మంచి భరోసా ఇచ్చారు.
అలాగే తప్పనిసరిగా పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి కూతురికి అప్పచెప్పేస్తాం.
చాలా చాలా సంతోషం అన్నగారు.
ఓకే,
అవసరమైతే హోంశాఖ మంత్రి వర్యుల శాఖలో వారిని కూడా కొంచెం సహాయం తీసుకోండి అన్నగారు, తీసుకోండి అన్నగారు.
తప్పనిసరిగా వారి సహకారం కూడా తీసుకుంటాం. నలుగురు పిల్లలు మాత్రం మర్చిపోకండి, చెప్పండి.
నలుగురు తప్పనిసరిగా, ఎందుకు ఆ బాధ్యత కూడా మీదే.
అలాగే అలాగే అలాగే.
రైట్, నమస్తే అన్నగారు, చాలా thanks అన్నగారు.
ఓకే రాజుగారు, మళ్ళీ కలుద్దాం రాజుగారు.
అలాగే అన్నగారు.
ఓకే సార్, నమస్కారం సార్.